ఆత్మాభిమాని పంతొమ్మిదవ అభ్యాసం. దేహాభిమానం యొక్క అనుభవం ఎంత లోతుగా ఉందంటే అదంత ఈజీగా మన నుండి వెళ్ళిపోదు. అందువలన స్వయానికి పదే పదే కోరాల్సిన అవసరం ఉంది ఇదే విషయము. కానీ ముఖ్యమైన విషయం ఏంటంటే నేను నన్ను నేను ఇది చేయడంలో ఆనందాన్ని అనుభవం చేయాలి. ఇది చేసినప్పుడు నాకు చాలా ఆనందం రావాలి. దీన్ని మనం ఆనందంగా చేసుకోవాలి. నేను దీని యొక్క సుఖం ఎప్పుడు తీసుకుంటానంటే ఎప్పుడైతే దీని లక్ష్యము, దీని వెనుక ఉన్న ఉద్దేశాన్ని అర్థం చేసుకుంటేనే దీని లాభాన్ని, ఆనందాన్ని పొందగలుగుతాను. ఈ గుప్తమైనటువంటి శాంతిపూర్వకంగా ఉన్నటువంటి ఈ విధి అయినది ఇది స్థిరంగా ఆత్మాభిమాని స్థితిని ప్రాప్తి చేసుకోవడానికి సక్షమంగా తయారు చేస్తుంది. నేను ఆత్మను, నా యొక్క శక్తులు, గుణాలు మళ్ళీ ప్రాప్తి చేసుకోగలుగుతాను. ఇది గడిగడికి మన మనసులో ఇది కోరాలి. నేను ఒక ఆత్మనని పదే పదే చెప్పుకుంటూ ఉండాలి. నేను ఆత్మను అని చెప్పుకుంటూ ఉండాలి. స్వయానికి స్వయమే చెప్పుకోవాలి, నేనొక ఆత్మను, నేనొక ఆత్మను. నోట్బుక్లో కూడా రాయండి, నేనొక ఆత్మను, నేనొక ఆత్మను. స్వయాన్ని పదే పదే శిక్షణ ఇస్తుండాలి. నేనొక ఆత్మను, వీరొక ఆత్మ. చాలా సమయం నుండి ఇది కోరుతుండడం వలన అప్పుడప్పుడు ఇది బోర్ అనిపిస్తుంది, అప్పుడప్పుడు నిస్సహాయంగా కూడా అనిపిస్తుంది, అప్పుడప్పుడు బోరింగ్గా కూడా అనిపిస్తుంది, అసఫలమవుతున్నాము అనిపిస్తుంటుంది. ఏం చేయను, పదే పదే అధిక తీవ్రతంగా ఉండే ఈ ప్రయత్నం చేసే వలన ఇది ఆంతరికమైనది, ఇది నిశ్చితంగా ఉంటుంది, ఇది ముందు నుండే ఫలితం ఇస్తూనే ఉంటుంది. అందుకు పదే పదే లోపల ఈ విషయాన్ని కోరుతూ ఉండండి. నేనొక ఆత్మను అని అనుభవం చేయండి. అతీంద్రియ సుఖం అనుభవం కూడా తప్పనిసరిగా చేస్తాను. నా జీవితం ఒక గొప్ప స్థాయికి చేరుకుంటుంది. ఎంతవరకు ఇది ప్రయత్నం చేయాలి అంటే ఎప్పటి వరకైతే ఆత్మ ఈ శరీరంలో ఉంటుందో అప్పటి వరకు చేయాలి.
ఆత్మ అభిమాని స్థితి యొక్క అభ్యాసం చేస్తూ ఉండాలి. దీనికి బదులుగా ఏ ఆశలు పెట్టుకోకండి, అభ్యాసం చేస్తూ ఉండండి. నిజాయితీగా నిబద్ధతతో చేస్తూ ఉండాలి. ఈ లోతైన అభ్యాసం చేస్తూ ఉండండి. ఇది మీకు సంస్కారం అయిపోవాలి. ఇది ఒక రకంగా ఒకరోజు అనాయాసంగా స్వాభావికంగా ఆత్మాభిమానిగా అయిపోతారు. ఓం శాంతి.